బంగారు బట్టి నిర్వహించే సిద్ధేష్ అనే వ్యాపారి ఆత్మహత్యకు పోలీసులే కారణమని పత్రికల్లోనూ సోషల్ మీడియాలో వచ్చిన ప్రచారం అవాస్తవమని డీఎస్పీ బి జనార్దన్ రావు మీడియాకు తెలిపారు. పోలీసులపై వచ్చిన అపోహల్ని, ఆరోపణలు నమ్మవద్దంటూ ఆయన హితవు పలికారు. తెనాలి వన్ టౌన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ బి జనార్దన్ రావు మీడియాతో మాట్లాడారు. గత ఏప్రిల్ పదిహేనవ తేదీన తెనాలి రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎంఎం జ్యువెలర్స్ అధినేత రమేష్ వచ్చి అనిల్ కుమార్ జైన్ తనని మోసగించి సుమారు కేజీ బంగారం దొంగిలించాడని ఫిర్యాదుతో కేసు నమోదు చేశారని డీఎస్పీ తెలిపారు. ఈ దర్యాప్తులో భాగంగా ముద్దాయి అనిల్ కుమార్ జైన్ విచారిస్తే తన వద్ద కొంత బంగారం ఉందని ఒప్పుకున్నాడని చెప్పారు. ఆ బంగారాన్ని రికవరీ చేయడం జరిగిందని తెలిపారు. మిగతా బంగారం గురించి మిగతా వ్యక్తులకు వాటిని అమ్మినట్లు అనిల్ కుమార్ జైన్ చెప్పడని, దాని విషయమై తెలుసుకోవడానికి కేసు దర్యాప్తులో భాగంగా వారిని కలవడానికి, అలాగే కేసులో వారి పాత్ర ఎంత ఉందో తెలుసుకోవడానికి ప్రత్యేక అధికారిగా ఎస్ఐ ప్రకాష్ కు బాధ్యతలు అప్పగించామని తెలిపారు. ఈ దర్యాప్తులో భాగంగా గత నెల ముప్పై ఒకటవ తేదీ సాయంత్రం సుమారు ఏడు గంటలకు ముద్దాయి చెప్పిన ప్రకారం పట్టణంలో బంగారం వ్యాపారం చేస్తున్న సిద్ధేష్ ను పిలిపించడం జరిగిందని డీఎస్పీ తెలిపారు. అయితే బంగారం బట్టి వ్యాపారానికి సంబంధించిన వాళ్ళ అసోసియేషన్ పెద్దలతో అతను కలిసి రావడం ముద్దాయి అనిల్ కుమార్ జైన్ వంద గ్రాముల బంగారం అమ్మినట్లుగా ఇద్దరు ఒప్పుకున్నారని తెలిపారు. ఇది విన్న అసోసియేషన్ పెద్దలు వారి బంధువులు ఉదయాన్నే వచ్చి మాట్లాడదామని చెప్పారని, అందుకు ఎస్ఐ అంగీకరించి అతన్ని కూడా వారి వెంట పంపించి వేశారని డీఎస్పీ అన్నారు. ఆ తర్వాత రోజు ఒకటో తేదీ ఉదయం వారింట్లో ఉరివేసుకొని చనిపోయాడని వారి తల్లిదండ్రులు, బంధువులు స్వగ్రామమైన మహారాష్ట్రకు డెడ్ బాడీని తీసుకెళ్లిపోయారని డీఎస్పీ తెలిపారు. అయితే దీన్ని కొన్ని వార్తాపత్రికల్లో తెనాలి పట్టణ సీఐలు అతన్ని మానసికంగా, శారీరకంగా వేధించారని తప్పుగా రాయడం జరిగిందని తెలిపారు. తెనాలి పోలీసులు ఈ విషయంలో ఎటువంటి పొరపాటు చేయలేదని మీడియా డీఎస్పీ జనార్దన్ రావు వెల్లడించారు.
Tenali one town police station పరిధిలో బంగారపు బట్టి వ్యాపారం నిర్వహించే వ్యాపారి సిద్ధేష్ అనే అతను ఆత్మహత్య చేసుకున్నాడని, దానికి కారణం పోలీసులని కొన్ని వార్తాపత్రికలు, సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతూ ఉంది. దీన్నిపై నేను ఈరోజు మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ఇందులో గత నెల పదిహేనవ తారీఖున Tenali two town police station పరిధిలో ఎంఎం జ్యువెలర్స్ అధినేత కంప్లైంట్ ఇచ్చారు. వారి దగ్గర పనిచేసే మేనేజరు ఒకటిన్నర కేజీలు బంగారం మిస్అప్రాప్రియేషన్ చేసి చీటింగ్ చేసి వెళ్ళిపోయారని దాని మీద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా మేము అనిల్ కుమార్ జైన్ని కస్టడీలో తీసుకొని విచారించినప్పుడు అతని దగ్గర ఈ షాపుకు సంబంధించిన కొంత బంగారం రికవరీ చేయడం జరిగింది. మిగతా బంగారం గురించి అతన్ని విచారించినప్పుడు అతను ఎవరెవరి దగ్గర ఎంతెంత మొత్తంలో అమ్మాడో, తాకట్టు పెట్టాడో ఇవన్నీ చెప్పడం జరిగింది. అందులో భాగంగా కొంత సొమ్ము రికవరీ చేయడం జరిగింది. అయితే ఈ కేసులో ఈ వ్యవహారాలు చూడడానికి ఇన్వెస్టిగేషను త్రీ టౌన్ ఎస్ఐ ప్రకాశ్రావుని నేను అప్పగించాను. అందులో భాగంగా అతను పిలవడం, వాళ్ళిద్దరితో మాట్లాడడం, ఏం జరిగిందని విచారించడం ఇదంతా జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగానే ముప్పై ఒకటో తారీఖు రాత్రి ఏడు గంటల టైంలో ఈ సిద్ధేష్ అనే వ్యాపారిని స్టేషన్ పిలిపించారు. వారితో పాటు వారి సంఘ పెద్దలు, బంధువులు కూడా వచ్చారు. ఆ విచారించిన క్రమంలో అనిల్ కుమార్ జైన్ వంద గ్రాముల బంగారం ఇతనికి అమ్మినట్టుగా ఇద్దరు ఒప్పుకొని పెద్దల ముందు కూడా అది జరిగింది విషయం. దానిపై సంఘ పెద్దలు, ఆ బంధువులు దీనిపై మేము రేపు మార్నింగ్ వచ్చి ఏ విషయం చెప్తామని అతన్ని వెంటనే స్టేషన్ నుంచి తీసుకో వెళ్ళిపోయారు. అంతేగాని ఈ టూ టౌన్ సీఏ గారు, త్రీ టౌన్ సీఏ గారు వారి మానసికంగా శారీరకంగా హింసించారని రాయడం కరెక్ట్ కాదు. వాళ్ళ బంధువులు, సంఘ పెద్దల సమక్షంలో మాట్లాడి ఎస్ఐ గారు వారిని ఇమీడియట్గా పంపించేయడం జరిగింది. అయితే ఆ మర్నాడే ఆయన ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకున్నారని వారి బంధువులు అతన్ని మహారాష్ట్ర తీసుకెళ్ళిపోయారని తెలిసింది.